హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాఖీ పౌర్ణమి ఏ తేదీన వచ్చింది, అదేవిధంగా పౌర్ణమి తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః వీటిలో ఏదో ఒక నామాన్ని స్మరించుకుంటూ కింద కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలను పెంచే పండగే రక్షాబంధన్. దీన్నే మనము రాఖీ పండగ అని కూడా పిలుచుకుంటాము. అయితే ఇది శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి నాడు ఈ రాఖీ పండగను జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాఖీ పౌర్ణమి లేదా రాఖీ పూర్ణిమ అనేది మనకు తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం రోజైతే మనకు ఈ రాఖీ పండగ అనేది రావడం అయితే జరిగింది. అయితే ఈ పౌర్ణమి తిథి యొక్క ప్రారంభ సమయం చూసినట్లయితే ఎనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పౌర్ణమి తిథి అనేది మొదలవుతుంది. ఇక ఈ పౌర్ణమి తిథి ముగింపు సమయం చూస్తే తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు పౌర్ణమి తిథి అనేది ఉంటుంది. మనమైతే రాఖీ పండగనైతే ఈ తొమ్మిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం రోజైతే జరుపుకోవడం అయితే జరుగుతుందన్నమాట. రా రాఖీ పండుగ లేదా రక్షాబంధన్ అని కూడా అంటారు. ఈ రాఖీ పండుగ అనేది తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అందుకే ఈ పండుగను రాఖీ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండుగలా జరుపుకుంటారు. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరిమణి తమ సోదరులకు రక్షాసూత్రం అంటే ఈ రక్షాబంధాన్ని కడతారన్నమాట. తమ సోదరులందరూ కూడా అన్ని పనుల్లో విజయం సాధించాలని కోరుతూ వారి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ రక్షాబంధనాన్ని కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థాన్ని తినిపించి వారి నుదటన వీర తిలకాన్ని పెడతారు.
అనంతరం హారతి ఇచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అంతేకాదు, వారికి నచ్చిన బహుమతులను సైతం ఇచ్చేస్తారు. పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒక కథ గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని భార్య, ఇంద్రుని సతీమణి అయినటువంటి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచించాడు శచీదేవికి. అప్పుడు శచీదేవి ఆ విధంగానే విష్ణుమూర్తి చేతికి పవిత్రమైన దారాన్ని కడుతుంది. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేస్తాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం అనేది లేదా ఈ రాఖీ రక్షాబంధన్ అనేది ఉనికిలోకి వచ్చింది.